భారత పాకిస్తాన్ల మధ్య యుద్ధ విరామం, Ceasefire, కేవలం యుద్ధ విరామం మాత్రమే. దీనికే ఇదైపోతున్నారు యుద్ధ ప్రేమికులు. ఇక ప్రపంచంలో కోస్టారికా, ఐస్లాండ్, వాటికన్ లాంటి దేశాలకు ఆర్మీ లేదు, యుద్ధాలు లేవు. హాయిగా బతికేస్తున్నారు అక్కడి ప్రజలు. ఐస్లాండ్ని వాటికన్ని పక్కన పెడితే కోస్టారికా తనకున్న ఆర్మీని రద్దు చేసుకుని ప్రశాంతంగా జీవిస్తుంది. కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు, ఆర్మీ లేకపోతే దేశం లేదు, దేశం లేకపోతే మనం లేము అంటారు. మరి లక్షల మంది దేశం విడిచి బయట హాయిగా బతికేస్తున్నారుగా. Ceasefire, సీజ్ ద షిప్ అంటూ సెటైర్లు కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో యుద్ధాలు చేసి గెలవటం అంటూ ఉండదు. ఎందుకంటే పైకి కనిపించేది రెండు దేశాల మధ్య యుద్ధం, కానీ వాటికి చాలా దేశాలు వెనక నుంచి నడిపిస్తూ ఉంటాయి, ఉస్కో అంటూ ఉంటాయి, ఆయుధాలు సప్లై చేస్తూ ఉంటారు. ఇక ఆయుధ ఉత్పత్తిదారులు ఉంటారే, యుద్ధాలే లేకపోతే వాళ్ళు ఏమైపోతారు? కాబట్టి ఉద్ధరకైనా ఆయుధాలు ఇస్తాము, ఉస్కో ఉస్కో అంటారనమాట. సో ఆ విధంగా మనకి కనపడేది రెండు దేశాల మధ్య యుద్ధమే అన్నట్టుగా కనబడుతుంది, కానీ వెనక నుంచి చాలా దేశాలు మద్దతు ఇస్తూ ఉంటాయి, ఆయుధాలు సప్లై చేస్తూ ఉంటారు. సో ఈ యుద్ధం అనేది ఓ పట్టాన తెగదు, పోతానే ఉంటుంది. రోజులు, నెలలు, సంవత్సరాల తరబడి గెలుపు ఉండదు, ఓటమి ఉండదు. ఆఖరికి ఇదిగో ఈ విధంగా సీజ్ ఫైర్లు చేసుకొని శాంతి ఒప్పందాలు చేసుకొని విరమిస్తారు, అంతే. అంతేగాని గెలుపు ఓటములు ఆజ్కల్ ఉండవు, యుద్ధాల లోపట ఉండవు. ఇప్పుడు జరిగే యుద్ధాలు అంతా ఎకానమిక్ వార్ఫేరే. ఇక ఈ యుద్ధాలు ఎందుకు అంటారా? మరి ఆర్మీ ఉన్నది అన్నప్పుడు మరి ఆర్మీ ఉండేది ఎందుకు? మరి యుద్ధాయుధాలు ఉన్న గదిలో ముందు కూర్చొని అష్టాచమ్మ ఆడుకునేటందుగా కాదు కదా. సో ఆయుధాలు ఉన్నది, ఆర్మీ ఉన్నది ఎందుకంటే అడపాదడపా ఇదిగో ఇలాంటి యుద్ధాలు చేసుకునేటందుకు. లేకపోతే ఆ ఆయుధాలు పనిచేస్తున్నవా లేవో ఎట్లా తెలుస్తుంది? ఆ విమానాలు పనిచేస్తున్నవో లేవో, ఎగురుతావో లేవో ఎట్లా తెలుస్తుంది? మన సైనికులకు పోరాట పటిమ ఉన్నదో లేదో ఎట్లా తెలుస్తుంది? కాబట్టి ఆర్మీ ఉన్నది అంటే, యుద్ధాయుధాలు ఉన్నవి అంటే అడపాదడపా ఇలాంటి యుద్ధాలు అనేటివి, యుద్ధాలు అనబడేటివి జరుగుతూనే ఉంటవి. మనమేమీ హైరాణ పడవలసిన అవసరం లేదు.
ఈ యుద్ధాల లోపట గెలుపు ఓటమి ఉండదు. ఇప్పుడు జరిగే యుద్ధమంతా ఎకానమిక్ వార్ఫేరే. కాబట్టి కోస్టారికా లాగా ఆర్మీలను రద్దు చేసుకొని దానిపైన ఎక్స్పెండిచర్ అంతా విద్యకి, వైద్యానికి ఖర్చు చేయడం మంచిది. ఆ దేశానికి, దేశ ప్రజలకు కూడా మంచిది. ప్రతి దేశము కూడా ఆ దిశగా పోతే ఇక ఈ యుద్ధాలు ఉండవు, యుద్ధాల పేరున జన నష్టము ఉండదు. నా డ్రీమ్ అయితే మాత్రం ప్రపంచమే ఒక దేశంగా ఉండాలి, ఒక్క దేశంగా ఉండాలి ప్రపంచమంతా. వీసాలు అవసరం లేదు, పాస్పోర్ట్లు అవసరం లేదు, ఆర్మీ అవసరం లేదు, దేశాల మధ్య గీతలు అసలుకే అవసరం లేదు. అంతా ప్రపంచ పౌరులముగా, గ్లోబల్ సిటిజన్స్గా బతికేయచ్చు. అనేక సమస్యలు ఇట్టే సమసిపోతాయి. కానీ నా డ్రీమ్, నా ఆశ, నా కల కలగానే మిగిలిపోవచ్చు, అత్యాశ కావచ్చు. ఆఖరిగా ఓ సందేహం, ఆ స్వర్గములో ఆ నరకములో ఇలా దేశాలు అనేటివి ఉంటవా?